Tirupati జిల్లాలోని చంద్రగిరి శ్రీ కోదండరామస్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 17 నుండి 25వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఏప్రిల్ 16వ తేదీ సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇందులో భాగంగా ఏప్రిల్ 17వ తేదీ ఉదయం 9:05 నుంచి 10 గంటల మధ్య వృషభ లగ్నంలో ధ్వజారోహణం నిర్వహిస్తారు. సాయంత్రం 6:30 నుండి రాత్రి 7:30 వరకు శ్రీ కోదండరామస్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 10 నుంచి 11:30 వరకు శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. 750 రూపాయలు చెల్లించి గృహస్థులు కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. సాయంత్రం 6:30 నుండి రాత్రి 7:30 వరకు గరుడ వాహనంపై స్వామివారు ఊరేగుతూ భక్తులను కటాక్షించనున్నారు. ఏప్రిల్ 25వ తేదీ ఉదయం 9 నుంచి 10:30 వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవర్లకు చక్రతాళ్వార్కు స్నపన తిరుమంజనం, ఉదయం 10:30 నుండి 11 గంటల వరకు చక్రస్నానం వైభవంగా నిర్వహించనున్నారు. సాయంత్రం 6:30 ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఏప్రిల్ 26వ తేదీ ఉదయం 9 నుంచి 10:15 వరకు శ్రీరామ పట్టాభిషేకం వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, దాస సాహిత్య ప్రాజెక్ట్, అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో హరికథలు, భజనలు, సంగీత కచేరీలు నిర్వహించనున్నారు.